Welcome to S7 News.
Doctor BR Ambedkar Konaseema జిల్లా అంతర్జాతీయ మహిళా దినోత్సవంను పురస్కరించుకుని పుల్లెటూరు గ్రామ పంచాయతీ ఆవరణంలో సర్పంచ్ జల్లి బాలరాజు ఆధ్వర్యంలో పుల్లెటూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో విధులు నిర్వహించుచున్న ANMకు, ఆశా వర్కర్లకు మరియు సూపర్వైజర్లను ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సీనియర్ రెడ్ క్రాస్ సభ్యులు పత్తి దత్తుడు అంబాజీపేట ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ వీరరవి, పంచాయతీ కార్యదర్శి లక్ష్మీపతి, ఇండియన్ రెడ్ క్రాస్ జీవితకాల సభ్యులు ఒరిగిట బాలరాజు, శ్రీ బెహరా వీర హనుమంతరావు మరియు పంచాయతీ ఉద్యోగులు, గ్రామస్తులు పాల్గొని మహిళా మణులను అభినందించారు.
కూడా ఇక్కడ హాజరైనటువంటి మహిళలందరూ కూడా ముందుగా నా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు, అభినందనలు. మరి ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన సర్పంచ్ జల్లి బాలరాజు గారికి, వైస్ సర్పంచ్ పేరారావు గారికి, మరి ప్రత్యేక అతిథిగా వచ్చినటువంటి మా చిరకాల మిత్రులు సత్యదత్తుడు గారికి, మరి బాలరాజు అంటే తెలియదు, రెడ్ క్రాస్ బాలరాజు అంటే బాగా తెలుస్తుంది, రెడ్ క్రాస్ బాలరాజు. అదేవిధంగా మన సెక్రటరీ గారు కొత్తగా వచ్చారు, వారికి మరి వారి పేరు నాకు తెలియదు.